పదకొండో వాక్యం చూడమ్మ, మత్తయి సువార్త. వారు ఆ ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను ఆయనను పూజించిరి. స్తోత్రం చెప్పాలి. ఎవరు పడితే వాళ్ళు పూజారుకులు కాదు, ఆయన మాత్రమే పూజ పూజారుకుడైన దేవుడని గ్రహించాలి. హల్లెలూయా. ఆయన మాత్రమే పూజారకుడు. ప్రియులారా, మీరు గమనించండి, ఇక్కడ తల్లి అయిన మరియను చూశారు, యేసయ్యని చూశారు. యేసు శిశువు అని రాయబడింది. యేసు అప్పటికి ఎవరు చెప్పండి? శిశువు అంటే చాలా చిన్నవాడు. చిన్నవాడి కాళ్ళ మీద పడి ఆయనకి సాగిలపడి సాగిలపడి సాష్టాంగపడి ఆయన్ను ఆరాధిస్తున్నారంటే అక్కడ మరియను, యేసుని కన్న తల్లి అయిన మరియ ఉంది. అక్కడ మరియమ్మ తల్లి ఉందండి. ఆమెకు సాగిలు పడలేదు ఇల్లు, ఆమెను పూజించను లేదు. మీరు ఇక్కడ దీన్ని బట్టి అర్థమవుతుందండి మీకు. ఇప్పుడు మనం పూజారుకులు ఎవరు? మరియమ్మ, యేసయ్య. పూజారుకులు పాస్ట్రా, యేసయ్య. ఎవరి కాళ్ళ మీద పడకూడదు? మనుషులు కాళ్ళ మీద పడకూడదు, మనుషులు కాళ్ళు పట్టుకోకూడదు. గమనించాలి. చాలా మందికి ఉన్న కుతూహలం ఏమిటంటే, మీరు ఇది తినిన దినమున నిశ్చయముగా మీరు దేవతలైపోతారని సాతానుడు ఫస్ట్లో చెప్పాడు కదా. ఇప్పుడు ప్రతి ఒక్కడికి కాళ్ళు పట్టించుకోవాలని, ప్రతి ఒక్కడు కాళ్ళ మీద పడితే ఎలా పెద్ద మహారాజు కుర్చీ మీద కూర్చొని పెద్ద దేవుళ్ళలాగా బిల్డప్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. జాగ్రత్త, ఆడు పోతాడు నరకానికి, ఆడి కాళ్ళ మీద పడినోడు కూడా పోతాడు నరకానికి. సృష్టికర్తని దేవుడికి మహాకోపం, నాకు చెందవలసిన మహిమ వేరొకరికి చెందనివ్వనన్నాడు. ఇప్పుడు మనం పూజించవలసిన దేవుడు ఎవరో? విగ్రహారాధనకు దేవుడు చోటు ఇవ్వటం లేదు. ఈ మధ్యకాలంలో మనోళ్ళు కూడా రచ్చరేకులు అమ్ముతున్నారంటగా, అమ్మట్లేదా? మీకు తెలీదులే, నాకు తెలుసన్ని. ఒక ఆయన సాప అమ్ముతాడు, ఒక ఆయన నూనె బాటలు అమ్ముతాడు, ఇంకొక ఆయన ఇంకొకటి అమ్ముతాడు, ఇంకొక ఆయన రకరకాలుగా అమ్మితే అమ్మినటువంటి వాటిని తీసుకొని వచ్చి, లే కోటంలోకి వెళ్ళి తెచ్చుకున్నాను కొబ్బరి నూనె, జాగ్రత్త, అది జాగ్రత్త పెట్టి అక్కడ కాలు తగలకూడదు దానికి, దానికి ఆ బాటిల్కి కాలు తగలకూడదంట. ఈ పిచ్చి పిచ్చి ఆరాధన జ్ఞానులు చెయ్యరు. ఆత్మతోనూ సత్యముతోనూ దేవుణ్ణి ఆరాధించాలి. స్తోత్రం చెప్పగలరా?
ఇంత చర్చి కట్టినటువంటి మనం ఒక చిన్న విగ్రహం పెట్టలేమా? చెప్పరంటమ్మా, ఒక పాలరాతి విగ్రహం పెట్టలేమా? ఇక్కడ వాక్యం మాత్రమే ఉంటుంది. ఎందుకని వాక్యం ఉంటుందంటే, ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దుండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ దేవుడు, ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడిగా శరీరధారి అయి మన మధ్యలోనికి వచ్చెను. ఆ వాక్యమే ఇప్పుడు నేను ప్రకటిస్తున్న యేసు. ఆయనను మాత్రమే ఆరాధించాలి, ఆయనకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వాలి. మీరు గమనించండి, కుమారుడిని కుమారుడిని ముద్దు పెట్టుకొనుడి, లేదంటే ఆయన కోపించును అంటుంది బైబిల్. కుమారుడిని ముద్దు పెట్టుకొనుడి, లేదంటే ఆయన కోపించును అన్నాడు. ముద్దు పెట్టుకోవడం అంటే ప్రేమించండి, ఆరాధించండి, ఆయన ఆయన స్థానములోని ఎవరిని ఊహించకండి. స్తోత్రం చెప్పాలి. యేసయ్య స్థానములో ఏ పాస్టర్నైనా, ఏ వస్తువునైనా, ఏ విగ్రహాన్నైనా, ఏ దేనినైనా నువ్వు ఊహించావంటే దేవునికి దూరమయ్యావు, దుష్టుడు నిన్ను మోసగించాడని అర్థం. ఎంతమందికి అర్థమవుతుంది? హల్లెలూయా. సత్యం నీలో ఒక ఒక స్తంభములాగా నిలబడాలి. హల్లెలూయా. ఎక్కడ కదలకూడదు. ఆయనే దేవుడు, ఆయనే దేవుడు. నీ రక్తము కోస్తే ఆయన తప్ప వేరొక మాట రాకూడదు. అదే నిజమైన ఆరాధన. హల్లెలూయా. ఎలా ఒప్పుకోవాలండి? దేవుడు అనడానికి ఒక అర్హత ఉండాలి కదా, ఆరాధించడానికి ఒక అర్హత ఉండాలి కదా. ఉండాలా లేదా? చెప్పరేంటమ్మా తల్లులారా? దేవుడు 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 సర్వశక్తి గలవాడై ఉండాలి కదా ఆరాధించాలంటే. ఏంటి మరి యేసు సర్వశక్తి గలవాడా? ఆ సర్వశక్తి గలవాడు. ఆయన అదృశ్య దేవుని స్వరూపుడయ్యుండి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు. ఎంతగా ఎంతగా ఆయన చేయగలిగిన శక్తి కలిగినటువంటి వాడంటే చూడండి, భయంకరమైన వ్యాధిగ్రస్తులందరినీ స్వస్థతపరిచాడు. ఏ వ్యాధి కూడా నా వల్ల కాదు అని చెప్పలేదు. ఇంకా చెప్పనా, ఆయన బ్రతుకున్నప్పుడు అద్భుతమైన కార్యాలు ఎన్ని చేశాడో తెలుసండి. చచ్చిన వారిని బ్రతికించాడు, దయ్యాలను వెళ్ళగొట్టాడు, గాలిని సముద్రమును ఏమండి నిమ్మలపరిచాడు. ఆయనను చంపి ఆయనను సమాధిలో పెడితే మూడవ దినమున సజీవుడై తిరిగి లేచాడు. ఇక ఆ శక్తి ముందు ఏ శక్తి పనికొచ్చిందో చూడండి. ఎవరండి? ఆయన మరలా తిరిగి రాబోతున్నాడు. ఇంకా చెప్పనా, ఆయన పరిశుద్ధుడు. దేవుడు ఏమై ఉండాలి?
మనం కాసేపు పళ్ళు బిగించుకొని పరిశుద్ధంగా ఉంటాం, పరిశుద్ధంగా ఉంటాం కాసేపు, తర్వాత పడిపోతుంటాం. మానవుడు రెమ్ బ్రహ్మకైన బుట్టును రెమ్మ తెగులు అన్నట్టు ఎవరు చెప్పారులే, నాకు మాత్రం ఏం తెలుసు, మన పెద్దలే చెబుతుంటారా అవన్నీ, ఆ వీక్నెస్ పాయింట్లన్నీ. బ్రహ్మకైన పుట్టును రెమ్మ తెగులు. ఏసైకి ఎప్పుడైనా పుట్టిందా రెమ్మ తెగులు? ఎందుకంటే ఆయన ఆయన పరిశుద్ధుడు. ఎక్కడ ఆయన చూపు మారలేదు, ఆలోచన మారలేదు, తలంపులు మారలేదు. నేను నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడు అన్నాడు. అవునా కాదా? స్తోత్రం చెప్పాలి. ఈ లోకములో గురువులు అనబడుచున్న వారు, పరిశుద్ధులు అనబడుచున్నటువంటి వారు, ఏమండి, పెద్ద పెద్ద పాస్టర్లు, బిషప్పులు, స్వాములు, రకరకాలుగా రకరకాలుగా పిలువబడుతున్నటువంటి వారికి చెడ్డ తలంపులు రాలేదా? రావా? రావు అంటే ఆడు పచ్చి అబద్ధికుడని అర్థం. ఒకే ఒక పరిశుద్ధుడున్నాడు, ఆయన సృష్టికర్త అయిన యేసు. ఆయన ఇంకొక గొప్ప విషయం ఉందో చెప్పనా? ఇంత పరిశుద్ధుడు కదా, పాపిని దేవుడి దగ్గరికి తీసుకున్నాడు. ఇదేంటయ్యా, ఒక వ్యభిచారిని దగ్గరికి తీసుకుంటావు, ఒక త్రాగుబోతులతో కలిసి భోజనం చేస్తావేంటి, వ్యభిచారులతో కలిసి నువ్వు భోజనం చేస్తావేంటి, అసలు ఏంటి నీ ఉద్దేశం అని శాస్త్రులు పరిసయ్యులు అడిగితే ప్రభు ఏమన్నాడు తెలుసండి? పాపాన్ని ద్వేషిస్తాను కానీ పాపిని ప్రేమిస్తానన్నాడు. ఏం మాట అండి అది? నా ఇప్పుడు నా కొడుకో నా కూతురో తప్పు చేస్తే వాళ్ళని ద్వేషిస్తామా, వారిలో ఉన్న అలవాటుని ద్వేషిస్తామా? నా కొడుకు మారితే అంతే చాలయ్యా, వాడు మందు మారితే చాలయ్యా, వాడి కొరకు వాడి కొరకు ఏదైనా చేస్తానయ్యా అంటారు. అంటే ఇప్పుడు నువ్వు ఎవరిని, కన్న బిడ్డని ఒక తల్లి ఎలాగే ప్రేమించిందో ఒక తండ్రి అలాగే ప్రేమిస్తాడు. మిగతా లోకం ఏమంటది? వాడు మానినా కానీ వీళ్ళు వీళ్ళు మానరు, వాడిని నిందించడం, వాడా వాడు తాగుబోతే అదవా, ఈడా పనికి మాలినోడు అంటుంటారు. కానీ కన్న తల్లిదండ్రులు ఏమంటారంటే, అయ్యా నా కొడుకు ఒకప్పుడు తాగుబోతు, నా బిడ్డ ఎంత మారాడో, ఎంత ప్రేమ, ఇంకా వాళ్ళ మీద అధికమైంది ప్రేమ. మారితే ఆ తల్లిదండ్రులకు అంతకుముందు ప్రేమ కంటే కూడా ఒకడు వెంటనే ఒకడు ఒక అమ్మాయి వెంట పడి తిరిగి తిరిగి, లేదంటే మందు దాగి తాగి డ్రగ్స్కి అలవాటు పడి అలవాటు పడి ఒక్కసారి మారు మనసు పొంది, మా అమ్మ నాన్న నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, ఇక మీరు ఎలా ఉండమంటే అలా ఉంటారని ఏడ్చేసాడు అనుకో, ముందు సరేలే నాన్న ఇంకా మానరా అంటారు కదా. అన్న తర్వాత ఒక్క ఆరు నెలలు వాడు అబ్జర్వేషన్ చేస్తారు. ఆరు నెలలు పర్వలా, సంవత్సరం అయిపోయింది పర్వలా, ఆడు మానాడు. ఇక చెప్పడం మొదలు పెడతారు. చెవుల్లో సొంటి పొడి పోసి పోస్తుంటారు వచ్చిన వాళ్ళకందరికీ, నా కొడుకు ఎంత మారాడని, ఆడు ఎంత ఎంత బుద్ధిమంతుడయ్యాడని. చూసారా, ఆడిని ఎంత ప్రేమ అంటే అంతకంటే అధికంగా ప్రేమిస్తాడు. వాడి గతాన్ని జ్ఞాపకం చేసుకోరు. గతాన్ని జ్ఞాపకం చేసుకునేది లోకం, ప్రస్తుతాన్ని బట్టి ప్రేమించేవారు తల్లిదండ్రులు. అదే ప్రేమ నా సృష్టికర్త అయిన నా యేసుకుంది. ఆయన లక్షణాలు అవన్నీ. నీ కర్మ, నీ కర్మ చావు, నువ్వు తప్పు చేసావు కనుక నీ కర్మలో పడి చావు అనేవాడు కాదు. నీ కర్మ నేను అనుభవిస్తాననేవాడు యేసు. అందుకని ఈ యేసుని వారు ఆరాధింపతగిన దేవుడు. ఎందుకండి నాకు కలిసి రావటం లేదు, ఎందుకండి నా జీవితం ఎలా అయిందని నువ్వు ఎవరి దగ్గరికైనా జాతకం అడిగితే అది నీ కర్మ పాపం అంటాడు. నా ప్రభు దగ్గరికి వచ్చి నువ్వు కన్నీళ్ళు విడిచి ఎందుకు ప్రభు నా స్థితి ఎలా మారిందంటే నీ కర్మ నేను అనుభవిస్తాను రా అంటాడు. అది తెలుసుకున్న జ్ఞానులు ఆయన కాళ్ళ మీద పడి ఆరాధించారు.